ఓం శ్రీమాత్రే నమః. మేష రాశి వారికి ఫిబ్రవరి నాలుగు బుధవారం రోజున రాత్రి తొమ్మిది గంటల తర్వాత జరగబోయేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. ఈ మేష రాశి వారి ఈరోజు ఏం జరుగుతుంది, గ్రహాల ప్రభావం వీరిపై ఎలా ఉండబోతుంది, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మేష రాశి వారికి ఈరోజు గురువు అనుకూలత ఎక్కువగా ఉండటం వల్ల మీరు చేసే ప్రతి పనిలో మీకు విజయం లభిస్తుంది. మీ యొక్క ఆలోచనలు అయితే కార్యరూపం దాలుస్తాయి. మీ యొక్క ఆస్తులకు సంబంధించిన సమస్యలు తొలగిపోతాయి. వ్యాపారస్తులకు ఈ సమయంలో ఊహించని లాభాలు వస్తాయి. కుటుంబంలో చిన్నపాటి చర్చలు జరిగే అవకాశాలు ఉన్నాయి. ప్రేమికులకు గతంలో జరిగిన విషయం పైన చర్చలు జరుగుతాయి. ఉద్యోగస్తులకు ప్రమోషన్లు వచ్చే అవకాశాలు ఉన్నాయి. వ్యాపారస్తులకు కొత్త ఆర్డర్ల వల్ల మంచి లాభాలు వస్తాయి. మీ జీవితంలో ఇప్పుడు కొత్త మార్పులు రాబోతున్నాయి. శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, వ్యాపార సమస్యలు, ప్రేమ, పెళ్లి, కోర్టు సమస్యలు, చదువు, విదేశీ ప్రయాణం, రాజకీయం, మానసిక సమస్యలకు మరియు ఏ ఇతర సమస్యకైనా పరిష్కారం ఖచ్చితంగా చేయబడును. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి cell number nine six one eight one double three double nine eight. నమ్మకంతో ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. మీ ప్రతి సమస్యకు ఖచ్చితంగా పరిష్కారం లభిస్తుంది. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియో మీ దాకా అందుతుంది. వీడియో చివరి వరకు చూస్తేనే మీకు ఏం చెప్తున్నామో పూర్తి అంశాలు అర్థం అవుతాయి. ఇక మేష రాశి అనేది రాశి చక్రంలోనే మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వ్యక్తులందరినీ మేష రాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి కుజుడు. మేష రాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని ముందుగా చూసినట్లు అయితే ఈ యొక్క మేష రాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు. ఆకర్షణీయమైన రూపాన్ని కలిగి ఉంటారు. ఈ యొక్క రాశి వారికి పట్టుదల అయితే అధికంగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. మేష రాశిలో జన్మించిన వారు మంచి క్రమశిక్షణను కూడా కలిగి ఉంటారు. ఈ యొక్క రాశిలో జన్మించిన వారు ఓర్పు కలిగిన వారు, ఎవరిని కూడా మనస్సు నొప్పించే విధంగా మాట్లాడరు అని చెప్పుకోవచ్చు. ఎదుటి వారితో మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఆలోచించి మాట్లాడతారు. అలాగే మనది కాదు అనుకున్న వస్తువుకు కూడా వీరు జోలికి వెళ్ళరు. ఈ యొక్క రాశి జన్మించిన వారు ఏంటంటే వీరి పనేంటో వీరు చూసుకుంటారు. ఎదుటి వారి విషయంలో అస్సలు జోక్యం చేసుకోరు. వీళ్ళు కుటుంబం మీద కూడా ఎక్కువగా కాన్సన్ట్రేషన్ పెడుతూ ఉంటారు. ఈ యొక్క మేష రాశిలో జన్మించిన వారు ఫ్యామిలీకి ఎక్కువగా ఇంపార్టెన్స్ అనేది ఇస్తూ ఉంటారు అని చెప్పుకోవచ్చు.
మేష రాశిలో జన్మించిన వారు వీరి లైఫ్లో వీరికంటూ ఎటువంటి ప్రాబ్లమ్స్ రాకూడదు అన్నట్లు వీరు సంపాదించే ప్రతి రూపాయిని కూడా ఇన్వెస్ట్మెంట్ చేసే విధంగా ఉపయోగించుకుంటారు. ఈ యొక్క రాశిలో జన్మించిన వారు కష్టపడే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఒకరి కింద పని చేయడం వీరికి అస్సలు నచ్చదు. వీరు ఒకరికి మేలు చేసే స్థాయిలో ఉండాలని, కానీ ఒకరి కింద మేము చెయ్యి చాపి తీసుకునే స్థాయిలో ఏ రోజు ఉండకూడదు అనే వ్యక్తిత్వాన్ని వీరు కలిగి ఉంటారు. మేష రాశి వారు ఏంటంటే వీరి జీవితం పట్ల వీరికి చాలా శ్రద్ధ ఉంటుంది. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలి, గొప్ప స్థాయికి ఎదగాలి అని అనుకుంటూ ఉంటారు. కుటుంబ సభ్యుల సంతోషమే వీరి సంతోషంగా భావిస్తూ ఉంటారు. మేష రాశి వారికి శత్రువులు అయితే అధికంగానే ఉంటారు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ యొక్క మేష రాశి వారు ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మొహం మీదనే మాట్లాడతారు. దీనివల్ల వీరికి శత్రువులు అయితే అధికంగానే ఉంటారు అని చెప్పుకోవచ్చు. మేష రాశి వారు ఏంటంటే జాలి గుణాన్ని ఎక్కువగా కలిగి ఉంటారు. అందరికీ సహాయం చేసే విషయంలో వీరు ముందుంటారు అని చెప్పుకోవచ్చు. మేష రాశి వారు దూకుడు స్వభావాన్ని కూడా ఎక్కువగా కలిగి ఉంటారు. కార్యదీక్షత కార్యదక్షతను వీరు ఎక్కువగా కలిగి ఉంటారు. ఈ యొక్క మేష రాశిలో జన్మించిన వారు చిన్న వయసు నుండే కష్టపడుతూ ఉంటారు. వీరి జీవితంలో ఎన్నో కష్టాలను, ఎన్నో బాధలను అయితే వీరు పడుతూ ఉంటారు. ఈ యొక్క మేష రాశి వారు మానసికంగా కానీ ఆరోగ్యపరంగా కానీ వీరు ఎన్నో సమస్యలను ఎదుర్కొంటూ ఉంటారు. వీరికి ఏంటంటే ఒక సమస్య తీరగానే ఇంకో సమస్య వచ్చి వీరి భుజాన పైన ఉంటుంది. అయినా సరే వీరు తట్టుకునే శక్తి కూడా వీరికి అధికంగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. మేష రాశి వారు ఏంటంటే ఎంత పెద్ద సమస్య వచ్చినా ఎదుర్కొనే శక్తి, ధైర్యం వీరికి ఎక్కువగా ఉంటుంది. ఈ యొక్క మేష రాశి వారు దైవాన్ని ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. వీరు దాన ధర్మాలు కూడా ఎక్కువగా చేస్తూ ఉంటారు. అయితే మేష రాశి వారికి ఎంత పెద్ద సమస్య వచ్చినా సరే తట్టుకుని నిలబడే శక్తి అయితే వీరికి ఎక్కువగా ఉంటుంది అని మనం చెప్పుకోవచ్చు. మేష రాశి వారికి ఏంటంటే ఈ యొక్క ఫిబ్రవరి నాలుగు బుధవారం రోజున అయితే మీకు మంచి ఫలితాలు అనేవి ఈ సమయంలో రాబోతున్నాయి. ఎందుకంటే ఈ సమయంలో మీకు ఏలినాటి శని ప్రభావం తొలగిపోతుంది. శని భగవానుడు వెళుతూ వెళుతూ మీకు అదృష్టాన్ని ఇచ్చి వెళుతున్నారు. మీకు ఈ సమయంలో ఏలినాటి శని ప్రభావం తొలగిపోయి శని భగవానుని అనుగ్రహం అనేది మీకు ఈ సమయంలో ఎక్కువగా ఉండబోతుంది. ఈ సమయంలో అయితే మీరు ఏ ప్రయత్నం చేసినా అయితే కలిసి వస్తుంది అని చెప్పుకోవచ్చు.
ఈ రోజున మేష రాశి వారికి ఫిబ్రవరి నాలుగు బుధవారం రోజున అయితే ఆ శని భగవానుని అనుగ్రహం మీపై ఎక్కువగా ఉండటం వల్ల మీరు చేసే ప్రతి ప్రయత్నం కలిసి రాబోతుంది, సక్సెస్ కాబోతుంది. ఉద్యోగంలో ఉన్నవారికి మీరు తీసుకునే నిర్ణయం, మీరు చెప్పే మాటలకు మీ భవిష్యత్తు మార్చే శక్తి కూడా ఈ సమయంలో ఉండబోతుంది. ఉద్యోగస్తులకు ఈ సమయంలో కొంతమంది వ్యక్తులకు ప్రమోషన్లు గురించి చర్చలు జరిగే అవకాశాలు ఈ రోజున జరుగుతాయి. కొంతమంది వ్యక్తులకు కొత్త బాధ్యతలు వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఇది మీకు భారంగా అనిపించిన దీర్ఘకాలంగా మంచి లాభాలుగా మారబోతుంది. అలాగే ఈ సమయంలో ఉద్యోగం మార మార్పు గురించి ఆలోచించేవారు స్పష్టమైన మార్పును ఈ రోజున పొందే అవకాశాలు ఉన్నాయి. వ్యాపారస్తులకు ఈ సమయంలో కొత్త ఆర్డర్స్, కొత్త కస్టమర్లు రావడం వల్ల మంచి లాభాలు పొందుతారు. ఈ రోజున మీ యొక్క పాత బాకీలు కూడా వసూలు అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ రోజున ఆర్థికంగా మీకు స్థిరత్వం మొదలవుతుంది. అప్పుల విషయంలో మీకు ఊరట కూడా లభిస్తుంది. ఈ సమయంలో కుటుంబ పరంగా చూసుకుంటే కుటుంబంలో ఒక చర్చ జరిగే అవకాశాలు ఉన్నాయి. పెద్దల మాటలు ఈ రోజున మీకు కఠినంగా ఉన్నా అది మీ మంచికే అని మెల్లగా అర్థం అవుతుంది. కుటుంబ సభ్యుల మద్దతు మీకు లభిస్తుంది. ఈ రోజున ప్రేమికులకు చూసుకుంటే ప్రేమికులకు గతంలో జరిగిన విషయం పైన చర్చలు జరుగుతాయి. మౌనంగా ఉండండి, లేదంటే ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి ప్రేమికుల మధ్య. అలాగే ఈ యొక్క మేష రాశి వారికి జీవిత భాగస్వామి పట్ల మీరు గౌరవంగా నిర్ణయం తీసుకుంటే ఇది మీకు బంధాలు బలపడే సమయం అని చెప్పుకోవచ్చు. ఓర్పుగా ఉంటే మీకు ఖచ్చితంగా లాభాలు పొందుతారు. ఈ రోజున మీరు ఆరోగ్యం పట్ల శ్రద్ధ మీకు చాలా అవసరం. ఎందుకంటే మీరు ఆరోగ్యం పట్ల శ్రద్ధ తీసుకోరు. మీరు శరీరానికి విశ్రాంతి అనేది అస్సలు ఇవ్వరు. మీకు మానసిక ఒత్తిడి అధికంగా ఉండబోతుంది. ఆరోగ్యం పట్ల మీరు శ్రద్ధ తీసుకోండి. మీరు చేసే ప్రతి పనిలో మీకు ఖచ్చితంగా విజయం లభిస్తుంది. ఈ రోజున దేవాలయం దర్శించే అవకాశాలు ఉన్నాయి. మీరు ఏ పని మొదలుపెట్టినా ఈరోజు సక్సెస్ వస్తుంది. అయితే ఈ రోజున అయితే మేష రాశి వారికి ఫిబ్రవరి నాలుగు బుధవారం రోజున అయితే ఒక పెద్ద శుభవార్త అనేది మీరు ఈ రోజున వినే అవకాశాలు ఉన్నాయి. ఈ రోజున అయితే మీ యొక్క సొంతింటి కల నెరవేరే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. దాని గురించి ఒక శుభవార్త అయితే మీకు వినే అవకాశాలు కనిపి కనిపిస్తున్నాయి. గతంలో మీరు మీ యొక్క స్థిరాస్తుల గురించి గత కొంతకాలంగా ఎన్నో సమస్యలను అయితే మీరు ఎదుర్కొంటూ ఉన్నారు. ఈ రోజున అయితే మీకు మీ యొక్క వారసత్వ ఆస్తుల గురించి మంచి శుభవార్త వినే అవకాశాలు ఉన్నాయి. మీ యొక్క పూర్వీకుల ఆస్తులు మీకు కలిసి వచ్చే అవకాశాలు ఈ రోజున ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ రోజున అయితే రాత్రి తొమ్మిది గంటల తర్వాత మీరు ఒక మంచి శుభవార్త అయితే వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఒక ఫోన్ కాల్ వల్ల. ఈ రోజున మీరు ఇష్టదేవత ఆరాధన, శని భగవానుణ్ణి ఎక్కువగా ఆరాధించండి. ఇంకా మంచి ఫలితాలు వస్తాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.